హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన ఛానల్ తరపున ఒక చిన్న అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నానండి. ఎవరైతే ContentCreators ఉంటారో వాళ్ళని మన యొక్క వెబ్సైట్ కోసం హైర్ చేసుకుంటున్నాము. దీంట్లో మేజర్గా ఒక ఫైవ్ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. ఈ ఫైవ్ మెంబర్స్కి వచ్చే ఇన్కంలో టోటల్ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ అయితే వాళ్ళకి కేటాయిస్తున్నానండి ఫైవ్ మెంబర్స్కి. తర్వాత వచ్చే వారికి ఏంటంటే శాలరీ టైప్ అనమాట, అప్ టు థర్టీ థౌజండ్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో స్టార్టింగ్ థర్టీ థౌజండ్ కాదు, చెప్తాను అది ఎలా ఏంటనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. అసలు ఏం వర్క్ ఉంటుంది, ఏం ఆర్టికల్స్ రాయాల్సి ఉంటుంది అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో మీరు ఎలా నన్ను అప్రోచ్ అవ్వాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మర్చిపోకుండా ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో షేర్ చేయండి. ఎవరికైతే జాబ్స్ కోసం వెయిట్ చేస్తుంటారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఇంట్లో కూర్చొని జస్ట్ మనం ఒక మొబైల్ ఫోన్లో నుంచి వాట్సాప్ ఆన్ చేసుకొని పంపించడమే, ఏముండదు, పెద్ద విషయం ఏముండదు. చేసుకొని మంచిగా ఎర్నింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇవాళ మెయిన్ టాపిక్కి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలుసు, మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మనం ఎటువంటి సర్వీసులు అనేది ప్రజలకు అందించాము, ఎటువంటి కంటెంట్ మన ఛానల్లో ఇచ్చాము అనేది. బట్ ఏంటంటే కొన్ని నాకున్న హెల్త్ కండిషన్స్ వల్ల లాస్ట్ టూ ఇయర్స్గా మన ఛానల్లో వీడియోస్ అనేది అస్సలు రెగ్యులారిటీ లేదు. మన యొక్క సబ్స్క్రైబర్తో కూడా టచ్లో ఎక్కువగా లేకుండా పోయా. ఇది అలాగే ఉండడం కరెక్ట్ కాదు. అందుకని నేను రీసెంట్గా మన యొక్క వెబ్సైట్ని అయితే రెడీ చేస్తున్నాను. దానికి జస్ట్ ఆర్టికల్స్ రూపంలోనే కాకుండా కొన్ని గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని కొన్ని సపరేట్గా దీంట్లో ప్లగిన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నా. ఒక ప్రాజెక్ట్ కోసం ట్రై చేస్తున్నా. ఆ వెబ్సైట్ మెయిన్ దానికోసమనే క్రియేట్ చేసాము. ఏదో జస్ట్ ఆర్టికల్ రాసేసి అటు పడేసేదానికోసం కాదు. మెయిన్ ఒక వేరే ప్లగిన్ కోసం అయితే చాలా ట్రై చేస్తున్నాం ఆ ప్రాజెక్ట్ కోసం. అది కానీ వచ్చిందంటే చాలా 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 బూస్ట్ అయితే మనం ఇంట్లో కూర్చున్నా కూడా నాకైతే నేను చెప్తున్నా మంచిగా ఉంటుంది. ఆ యొక్క ప్రాజెక్ట్ కోసం దేవుడి వల్ల చాలా ట్రై చేస్తున్నా. అది ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఈ వెబ్సైట్ బాధ్యతలు అనేది నేను మన సబ్స్క్రైబర్లు వీళ్ళకే అప్పగిద్దామని అనుకుంటున్నా. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే మీరేం చేయాలి, నేనేం చేయాలి అని మొత్తం అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనము కొన్ని కేటగిరీస్గా డివైడ్ చేస్తున్నా ఈ యొక్క వెబ్సైట్ని. మీలో ఎవరైనా కూడా ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైనా కూడా మన దాంతో అప్రోచ్ అయ్యి కంటెంట్స్ అనేది రాసుకోవచ్చు. అది మీరు డైలీ న్యూస్లు రాస్తారా, పొలిటికల్ న్యూస్లు రాస్తారా, బిజినెస్ న్యూస్ రాస్తారా, ఫైనాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తారా, ఇన్సూరెన్స్ సంబంధించి ఇస్తారా, లేదంటే ఈ పొలిటికల్ లోకల్ ఏరియాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తారా, లేదా ట్రావెల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారా, లేదంటే టెక్ ఇన్ఫర్మేషన్ ఇస్తారా, లేదంటే హెల్త్ టిప్స్ ఇస్తారా, ఇలాంటివి ఏదైనా అది మేల్స్ కానీ ఫీమేల్ కానీ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కూడా స్టూడెంట్స్ కూడా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు మన మన ద్వారా. అది మీరు ఏ కంటెంట్ అయినా కూడా రాయొచ్చు, రాసి మన దాంట్లో మీరు అనేది జాయిన్ అవ్వచ్చు. కానీ నేను దీంట్లో ఏమనుకుంటున్నానంటే ఒక ఫైవ్ మెంబర్స్ని మాత్రం ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటానండి. ఆ ఫైవ్ మెంబర్స్కి నేను ఏమనుకుంటున్నా అంటే మన రెవెన్యూలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ అనేది వాళ్ళకి అప్పగిస్తా. ఎందుకంటే ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నానంటే, అంత షేర్ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నానంటే, నేను చెప్తున్నాను కదా, మన ఛానల్ రన్ చేసినప్పటి నుంచి మంచిగా సక్సెస్ వచ్చింది, సోషల్ మీడియాలో మంచి పేరు వచ్చింది. కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోవడం ఎందుకు కారణం అంటే, అంటే మనం తప్పితే చేస్తామని కాదు, నాకున్న హెల్త్ కండిషన్స్, రెగ్యులర్గా టచ్లో లేకపోవడం, రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వలేకపోవడం, ఇలాంటి పరిస్థితి ఉండడం వల్ల నేనేం చేశానంటే ఒక ఫైవ్ మెంబర్స్ సపోర్ట్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి నేను శాలరీ ఇచ్చి చేయించుకోవచ్చు. అలా కాకుండా షేర్ ఇచ్చి, అంటే దీంట్లో వాళ్ళు కూడా ఒక మెంబర్ కదా, వాళ్ళ కష్టం ఉందనేసి నేను ఇలా ఆలోచించా, ఒక ఫైవ్ మెంబర్స్కి ఈ షేర్ ఇద్దాము, ఈ షేర్ ఇచ్చి రెవెన్యూ ఎంతైతే వస్తుందో ఎంత వచ్చినా కూడా వాళ్ళకి నేను షేర్ ఇస్తే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది, వాళ్ళ యొక్క డ్రీమ్స్లో ఏవైతే ఉంటాయో అవన్నీ అచీవ్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళు కూడా క్లియర్ చేసుకునేందుకు బాగుంటాయి కదా అదనేసి వాళ్ళ ఒక పార్ట్నర్ చేద్దామనే ఉద్దేశంతో ఈ యొక్క ఆలోచన అయితే తీసుకోవడం జరిగింది. చెప్తున్నాను కదా, ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ మాత్రం ఎలా సెలెక్ట్ చేసుకుంటానో చెప్తాను, రిమైనింగ్ వాళ్ళని ఎలా శాలరీ టైపు ఇస్తాననేది కూడా చెప్తాను. ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ ఏంటంటే కంటెంట్ మీ సరే ఫస్ట్ ఎవరికైనా ఈ రూల్స్ అనేవి మీరు కంపల్సరీ పాటించాలా. ఆర్టికల్ చెప్పాను కదా, అది మీరు ఏ దానికి సంబంధించినా తీసుకోండి, ఏ రిలేటెడ్ టాపిక్ సంబంధించి చెప్పాను కదా, టెక్ ఇన్ఫర్మేషన్ కానీ, డైలీ న్యూస్ కానీ, పొలిటికల్ న్యూస్లు కానీ, లేదా మీ ఏరియాలకు సంబంధించిన లోకల్ న్యూస్లు కానీ, వాట్సాప్ సంబంధించి ఇప్పుడు ఉంటాయి కదా టెక్ ఇన్ఫర్మేషన్ అలాంటివి కానీ, ఫైనాన్స్కి సంబంధించి కానీ, ఇన్సూరెన్స్కి సంబంధించి కానీ. ఆల్రెడీ మంది రిజిస్టర్ అయింది కంపెనీ అయితే ఫైనాన్స్కి సంబంధించి, ఇన్సూరెన్స్ సంబంధించి రిజిస్టర్ అయింది, అది కూడా ఆ వెబ్సైట్లో వస్తాయి కంపల్సరీ కూడా. ఇంకా లోన్స్ సంబంధించి అవన్నీ కూడా ఎవ్రీథింగ్ కూడా మనకు వస్తుంది. మనము దానికి సంబంధించిన జాబ్స్ కూడా ఇస్తున్నాం, మనం ఇన్సూరెన్స్ వాళ్ళకి కూడా ఇస్తున్నాము, అది తొందరలో చెప్తాను. ఇట్లా ఏ కంటెంట్ గురించైనా మీరు ఎంచుకోండి, ఎంచుకున్న కంటెంట్ అనేది మీరు ఓన్ కంటెంట్ అయి ఉండాలి. ఎక్కడో వెబ్సైట్లో కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయకూడదు. కావాలంటే ఇన్స్పైర్ అవ్వండి, కావాలంటే వేరే వాళ్ళ దగ్గర చూసిన కంటెంట్ని ఇన్స్పైర్ అయ్యి మీ ఓన్ కంటెంట్గా ఉండాలి. అలాగే చాట్ జీపీటీ ఉంది కదా, చాట్ జీపీటీలో ఏం చేస్తారు, మొత్తం ఆడ టైప్ చేస్తే మొత్తం మ్యాటర్ వచ్చేస్తుంది కదా అని చెప్పి దాన్ని తీసి కాపీ పేస్ట్ చేస్తుంటారు. అలా చేసినా కూడా ఎలిజిబుల్ అయితే మనకి ఉండదు. సో దీనివల్ల కాపీరైట్ కంటెంట్ ఇష్యూలు అయితే వస్తుంటాయి, ఎక్కువగా రిజెక్ట్ ఎక్కువ అవుతుంటాయి. కనుక చాట్ జీపీటీని యూజ్ చేసుకోండి కొంతమేరకు, ఎంతైతే ఇన్ఫర్మేషన్ మనకు కావాలనుకుంటున్నామో ఆ ఇన్ఫర్మేషన్ కోసం యూజ్ చేసుకోండి. రిమైనింగ్ అంతా మన ఓన్ కంటెంట్ ఉండాలి. మెజారిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఓన్ కంటెంట్ ఉండాలి. రిమైనింగ్ కావాలంటే మనం అదర్ సోర్స్ నుంచి సేకరించిన ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఇలా ఒక థౌజండ్ వర్డ్స్ వరకు, ఇంకా ఎక్కువ రాయడం మంచిదే, ఒక థౌజండ్ క్యారెక్టర్స్ వరకు అయితే మనకు ఉండాల్సి ఉంటుంది, ఎక్కువగా ఉండాలి. ఏదో చిన్న ఒక రెండు మూడు లైన్లు రాసేది కాదు, ఇలా ఉండాలి. రాసేదంటే చేత్తో పెన్ను పేపర్ ఎత్తుకొని రాయాల్సిన అవసరం లే. ఇప్పుడు అంతా జస్ట్ మనకి చూసుకుంటే తెలుగు టైపింగ్ మైక్ ఆన్ చేసామా, వాట్సాప్లోకి వెళ్ళి కానీ మైక్ ఆన్ చేసామా, నోట్తో చెప్తూ ఉంటే ఆటోమేటిక్గా కంటెంట్ వచ్చేస్తుంటుంది. సో చాలా ఈజీ, మొబైల్లో కూడా చేసేవచ్చు. అట్లా ఓన్ కంటెంట్గా ఉండాలి, ఓకేనా. అలాగే ఏంటంటే కొంతమంది నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఉన్నారు కదా, కొంతమంది ఏంటంటే వాళ్ళ కంటెంట్ ఎలా ఇస్తున్నారంటే కంటెంట్ ఇక్కడ ఇస్తారు వీళ్ళకి, అదే కంటెంట్ ఇంకో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా షేర్ చేస్తుంటారు. అలా చేయకూడదు, ఎందుకంటే దీనివల్ల కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి, కొన్ని లీగల్ ఇష్యూస్ కూడా వస్తాయి. ఎందుకంటే కొన్ని మనం టర్మ్స్ అండ్ కండిషన్ మీద అగ్రిమెంట్ చేసుకుంటుంటాం కదా, సో అలాంటప్పుడు లీగల్ ఇష్యూస్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటి పనులు చేయకూడదు, ఓకేనా. ఓన్ కంటెంట్ ఉండాలి మెయిన్, సో కాపీ పేస్ట్లో ఉండకూడదు. ఒకసారి ఇక్కడ మనకి సబ్మిట్ చేసిన దాన్ని వేరే ప్లాట్ఫామ్లో యూస్ చేయకూడదు, ఓకేనా. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి. రిమైనింగ్ మీరు ఎంత మీరు ఖచ్చితంగా ఇట్లే రాయాలా అనేది అయితే లేదు, ఓకేనా. ఈ పలానా ఆర్టికల్ గురించి ఈ కేటగిరీ గురించే రాయాలనేది, మీరు ఏ కేటగిరీ ఎంచుకున్నా మన కేటగిరీ వైజ్ ఉంటాయి మన వెబ్సైట్లో, ఆ కేటగిరీలో దాన్ని పోస్ట్ చేస్తూ వస్తూ ఉంటాము. బట్ ఏంటంటే మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది నేను చెప్తున్నాను కదా, డైలీ ఇన్ని ఆర్టికల్స్ రాసేలాగా నేను మీకు చెప్తాను. ఎవరైతే నాకు మీ కంటెంట్ అనేది నాకు మెయిల్ పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దేని గురించి బాగా గ్యాదర్ చేయగలుగుతారు రాయగలుగుతారో ఆ కంటెంట్ అనేది నాకు ఒక థౌజండ్ క్యారెక్టర్స్ పైన ఉండేట్టుగా మెయిల్ చేయండి. మీ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా నాకు మీ ఫోన్ నెంబర్స్ అంతా కూడా నాకు మెయిల్లో పెట్టండి, కామెంట్స్ చేయొద్దు. సో మెయిల్ చేయండి. మెయిల్ చేసిన తర్వాత నేను చెక్ చేసి ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారో వాళ్ళని ఒక ఫైవ్ మెంబర్స్ని తీసుకొని వాళ్ళకి నేను చెప్తాను, మీరు రోజుకి ఎన్ని కంటెంట్స్ రాయాలి, ఎంత టైం చేయాలి అట్లా అని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్ మీ దగ్గర పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. మీ ఫ్రీ టైంలో అది మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారో అప్పుడు మీరు వర్క్ చేసుకున్నా కూడా ఈజీగానే ఉంటుంది. సో అలా నేనైతే అనుకుంటున్నా. తర్వాత నెక్స్ట్ జాబ్స్ ఎవరిని ఎలా తీసుకుంటానంటే, ఈ ఫైవ్ మెంబర్స్ని ఎవరినైతే మనము పార్ట్నర్గా తీసుకుంటున్నామో వీళ్ళకే ఆ బాధ్యతలు అనేది అప్పగిస్తాను. మీకే ఎవరైతే ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ తీసుకుంటానో వాళ్ళకి పూర్తి బాధ్యతలు అప్పగిస్తాను. వాళ్ళే ఒక టీంని బిల్డ్ చేసుకొని ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళకి అప్ టు థర్టీ థౌజండ్ వరకు కూడా శాలరీ ఇచ్చే విధంగా, ఇంకా ఎక్కువగానే ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే డైరెక్ట్ శాలరీ కాకుండా వాళ్ళకి కమిషన్ బేస్డ్గా ఇస్తూ వస్తుంటాం. వాళ్ళు వర్క్ మంత్ కంటిన్యూగా చేస్తారా లేదా చూసుకొని ఇవన్నీ ఆ బాధ్యతలన్నీ ఈ ఫైవ్ మెంబర్స్కి అప్పగిస్తాను. ఎందుకు అంత బూస్ట్ చేస్తున్నారు, కావాలని చెప్తున్నాను అని కూడా అనుకోవచ్చు, ఫైవ్ మెంబర్స్నికే ఇచ్చేస్తాననేసి. నేను చేయలేని పరిస్థితిలో ఉన్నాను కనుక, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను కనుక, నా కండిషన్ అలాంటిది కనుక, నాకు ఎవరైతే నిజాయితీగా సపోర్ట్గా ఉంటారో నేను సెలెక్ట్ చేసుకున్నా అంటే ఎవరినంటే వాళ్ళని సెలెక్ట్ చేసుకోను. కొంతమంది మళ్ళీ నాకు అన్నా నేను మీ ఫాలోవర్ అన్నా, మీ సబ్స్క్రైబర్ అన్నా, నాకు ఇచ్చాను అన్న అన్నా కూడా అది హ్యాపీగా ఫీల్ తీసుకుంటా. బట్ ఏంటంటే మీ దగ్గర నుంచి కంటెంట్ ఉందా, మీరు కరెక్ట్గా నా జర్నీ కరెక్ట్గా చేయగలుగుతారనేది వన్ ఇయర్ పాటు వాళ్ళని చూస్తాను. చూసిన తర్వాతనే ఆ బాధ్యతలు వాళ్ళకి అప్పగిస్తా, పూర్తి బాధ్యతలు కూడా అప్పగిస్తా. అందుకనేసి నేను ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనకి ఎవరైతే మంచిగా నమ్మకస్తులుగా ఉంటారో అలాంటి వాడిని తీసుకుంటా. అది రిమైనింగ్ వాళ్ళని కూడా జాబ్ పర్పస్ అంతా కూడా వాళ్ళకే ఇస్తాను. మనం ఈ కంపెనీ కూడా రిజిస్టర్ చేసాం, ఆన్లైన్లో రిజిస్టర్ అయితే చేసాం, గవర్నమెంట్ నుంచి అప్రూవల్స్ కూడా కొన్ని వచ్చాయి, ఫైనాన్స్ సంబంధించి ఇన్సూరెన్స్ సంబంధించి కూడా రిజిస్టర్ అయితే చేసాము. కంపెనీని కూడా పూర్తి ఫుల్ ఫ్లెజ్డ్గా రిజిస్టర్ చేసి వాళ్ళకి ఒక కార్పొరేట్ కంపెనీ నుంచి ఎలా అయితే శాలరీలు అవన్నీ వస్తాయో అదే విధంగా వీళ్ళకి కూడా వచ్చేలాగా వస్తాయి ప్రతిదీ కూడా.
ఇన్సూరెన్స్ వాళ్ళకి ఫ్రీ ఫ్రీ ఇన్సూరెన్స్ వస్తుంది. సో మనకి శాలరీ అకౌంట్ కూడా వస్తుంది మీకు, శాలరీ అకౌంట్, ఐడి కార్డ్స్ అన్నీ వస్తాయి. ఏవేవి వస్తే మీకు బెనిఫిట్స్ ఉంటే అవన్నీ వస్తాయండి. అది ఇప్పుడు చెప్పకూడదు, ఎందుకంటే దానికి ఇంచుమించు one year two years time పడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకోవడం ఏంటంటే బిల్డప్ లాగా ఉంటుంది కనుక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీన్ని ఇంప్లిమెంట్ చేసిన తర్వాత చెప్తా. చెప్పాను కదా ఇది ఎందుకు కార్పొరేట్ కంపెనీ లాగా ఉంటుందంటే, నేను ఒక ప్రాజెక్ట్ని అయితే గవర్నమెంట్కి అప్రోచ్ అయ్యి ఉండా, అది కానీ బై లక్ మనకి కానీ వచ్చిందంటే మాత్రం తీసుకున్నానంటే ఆ ప్రాజెక్ట్ మనకే కానీ సొంతమైతే మాత్రం సో వేరే లెవెల్లో ఉంటుంది మన యొక్క ఇది కనుక చెప్తున్నా. సో ఎవరైతే మంచిగా కంటెంట్ రాయాలనుకుంటున్నారో వాళ్ళు నాతో అప్రోచ్ అవ్వండి. మెయిల్ ఐడి ఇస్తున్నా, మెయిల్ ఐడికి కాంటాక్ట్ అవ్వండి. మీ మీరు ఏదైతే ఆర్టికల్ చెప్తున్నాం కదా ఆ ఆర్టికల్ నీట్గా రాసి నాకు పంపించండి. దాన్ని చూసి మిమ్మల్ని అయితే నేను సెలెక్ట్ చేసుకుంటా. ఫైవ్ మెంబర్స్ నాకు ఎవరు గట్టిగా మంచిగా సపోర్ట్ ఉండాలి. సో ఆ తర్వాత నుంచి మిమ్మల్ని ఫస్ట్ నేను సెలెక్ట్ చేసుకున్న ఫైవ్ మెంబర్స్ కూడా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ చూస్తానండి. చూసి పర్వాలేదు అనుకుంటే వీళ్ళనే కంటిన్యూ చేస్తాను, లేదంటే నాకు ఏదైనా తేడా అనిపించినా కూడా నేను దాన్ని రీప్లేస్మెంట్ చేస్తా. ఓకేనా? సో ఎవరైతే నెక్స్ట్ టైప్ పెట్టుంటారు కదా అలాంటి వాళ్ళని రీప్లేస్మెంట్ చేస్తా. అది నేను ఒక టూ మంత్స్ చూస్తాను వీళ్ళని. ఓకేనా? ఎవరైతే ఈ అలాంటి అవకాశాల కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో మీ ఏరియా పేరు నాకు తెలియచేయండి. ఖచ్చితంగా నాకు తెలుస్తుంది కదా, ఇన్ని ఇంతమందికి అయితే రీచ్ అయిందని తెలుస్తుంది కదా, అక్కడి నుంచి నాకు అప్లై చేశాను కూడా తెలుస్తుంది కదా. సో దయచేసి పర్సనల్ ఫోన్ నెంబర్స్ అవన్నీ ఏవి కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయద్దండి. ఓకేనా? ఓకే అండి, thank you.